కేటీఆర్ పై అనూహ్యమైన రీతిలో స్పందించిన ఈడీ అదే ఏపీలో గతంలో చంద్రబాబుపై వచ్చిన కేసుల విషయంలో ఎందుకు స్పందించలేదన్నది పలువురు ప్రశ్నగా ఉంది. telangana లో రాజకీయంగా బలపడాలన్న ఉద్దేశంతో ఉన్న బీజేపీ వ్యూహాత్మకంగా బీఆర్ఎస్ ని వీక్ చేయడానికి చేస్తున్న ప్లాన్లో ఇవన్నీ భాగమా అన్న సందేహాలు తలెత్తుతున్నాయి. పార్లమెంటులో సైతం ఈడీ, సీబీఐ అనుసరిస్తున్న పద్ధతుల గురించి విపక్ష సభ్యులు ఘాటుగా ప్రశ్నిస్తున్నారు. ఈడీ, సీబీఐలను ఆయా నేతలపైకి ఉసిగొల్పడం, వారు భయపడి బీజేపీలోకి రాగానే కేసులు మూలపట్టం జరిగిపోతున్నది వారి విమర్శ. దీనినే వాషింగ్ మిషన్ ట్రీట్మెంట్ అంటే బీజేపీలో చేరగానే పరిశుభ్రమైపోతున్నారని ఎద్దేవా చేస్తుంటారు. దానికి తగినట్లుగానే ఏపీకి చెందిన నలుగురు రాజ్యసభ ఎంపీలు బీజేపీలో చేరగానే వారిలో ఇద్దరిపై ఉన్న బ్యాంకు రుణాల ఎగవేత కేసులు చప్పబడిపోయాయని అంటారు. మహారాష్ట్రలో ప్రభుత్వం ఏర్పాటు, బీఆర్ఎస్ వర్కింగ్ అధ్యక్షుడు కేటీఆర్ పై ఈ ఫార్ములా రేసు విషయంలో telangana ఏసీబీ ఇట్టా కేసు నమోదు చేసిందో లేదో వెంటనే కేంద్ర ప్రభుత్వానికి చెందిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలో దిగిపోయింది. కేటీఆర్ పై కేసు కూడా పెట్టేసిందట. ఇది ఆశ్చర్యంగానే ఉంది కాదు? అందులో ఏమైనా మెటీరియల్ ఆధారాలు ఉంటే కేసు పెట్టారంటే అర్థం చేసుకోవచ్చు. అందులో ఏమి జరిగిందో పరిశీలించకుండానే ఇది రాజకీయ కేసు అని తెలుసు కూడా ఈడీ తెరపైకి వచ్చిందంటే సహజంగానే అనుమానాలు వస్తాయి. పోనీ అన్ని కేసుల్లోనూ ఇంతే వేగంగా ఈడీ వస్తుందంటే పర్వాలేదు. కానీ కొందరు నేతల విషయంలో అసలు వారు జోలికే వెళ్లలేదు. అంటే కేంద్రంలోని ప్రభుత్వ పెద్దల సూచనల మేరకే ఎవరిపై కేసులు పెట్టాలో ఎవరిపై పెట్టకూడదు ఈడీ, సీబీఐ వంటి సంస్థలు నిర్ణయించుకుంటాయన్న విమర్శలకు ఈ పరిణామం ఊతమిస్తుంది. కేటీఆర్ హైకోర్టుకు వెళ్లారు. ఇందులో నిజం ఉందో లేదో కానీ వినడానికి మాత్రం నమ్మశక్యంగా లేదనిపిస్తుంది. ఎందుకంటే తన ఆధ్వర్యంలోని ఏసీబీ 55 కోట్ల నిధులు దుర్వినియోగమని చెబుతుంటే ఏకంగా ముఖ్యమంత్రి అది 600 కోట్లని అనడం కేవలం ప్రచారం కోసమైన విమర్శలకు ఆస్కారం ఇచ్చినట్లయింది. దీనిపై కేటీఆర్ హైకోర్టుకు వెళ్లారు. అక్కడ వారు ఈ నెలాఖరు వరకు అరెస్ట్ చేయవద్దని, అయితే కేసు దర్యాప్తు చేసుకోవచ్చని తీర్పు ఇచ్చారు. అది వేరే సంగతి. ఆ దశలో ఈడీ రంగప్రవేశం చేసింది. ఏసీబీకి లేఖ రాయడం, కేటీఆర్ ఇద్దరు అధికారులపై కేసు నమోదు చేయడం జరిగిపోయింది. ఇక కేటీఆర్ పై కేసు పెట్టడానికి గవర్నర్ ఓకే చేసిన తరువాత వేగంగా ఈ పరిణామాలు సంభవించాయి. ఈడీ టేకప్ చేసి కొందరిని అరెస్టు కూడా చేసింది. తీగలాగితే డొంక కదిలినట్లు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు వరకు వెళ్లింది.